Praise the Lord. ఈరోజు దేవుని వాగ్ధానము, నేను మీకు క్షేమము కలుగజేసేదను. లేవికాండం 26:6. దేవుడు ఎప్పుడు కూడా క్షేమము, భద్రత, ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆనందం ఇచ్చేటువంటి వాడు. ఎందుకంటే ఆయన దగ్గర ఏది ఉందో అదే ఇస్తాడు. ఆయన శాంతి సమాధానాలకు కర్త. ఆయనే మన క్షేమమై ఉన్నాడు, భద్రత అయి ఉన్నాడు. కాబట్టి ఆయన దగ్గర ఉన్నది మనకిస్తాడు. ఎప్పుడు కూడా ఆయన మనకేం చేస్తాడంటే క్షేమము కలుగజేస్తాడు. మన క్షేమాన్ని కోరేది దేవుడు, మన నాశనం కోరేది సైతానుగాడు. వాడు దొంగ, వాడు దోచుకునేవాడు, వారి నాశనం చేయడానికి వస్తాడు సైతానుడు. కానీ దేవుడు క్షేమం ఇస్తాడు. యోబుకి మళ్ళా క్షేమస్థితిని మళ్ళా దయచేసాడు దేవుడు. కాబట్టి కోల్పోయింది దక్కించేలా చేసే దేవుడు, క్షేమం కలగజేసే దేవుడు. నమ్మని వారు పొందుకుందరుగాక. స్తోత్రం దేవ. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితంలో నువ్వు క్షేమం కలుగజేస్తున్నావని నమ్మి, విశ్వసించి, పొందుకుని, స్వతంత్రించుకుని ఆనందించే కృప చూపించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాము పరమ తండ్రి. ఆమెన్.